హాయ్ అండి, welcome to UA properties. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేస్తూ ఉండండి. అండ్ మీరు చూస్తున్న ఈ ఓపెన్ సైట్ వచ్చేసి కుంచనపల్లిలో వచ్చిందండి. అండ్ ఈ కుంచనపల్లి అనేది తాడేపల్లి గ్రామంలో ఉంది. అండ్ తాడేపల్లి కుంచనపల్లి ఏరియాలో వచ్చిన ఈ 30 సెంట్లు, సెంట్ వచ్చేసి 15 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో కుంచనపల్లి ఏరియాలో వచ్చిన 30 సెంట్ల స్థలం అండి. సో సెంట్ వచ్చేసి 15 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి కుంచనపల్లిలో వచ్చిందండి. సో 30 సెంట్లు, సెంట్ వచ్చేసి 15 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో కుంచనపల్లిలో వచ్చిన ఈ 30 సెంట్లు, సెంట్ వచ్చేసి 15 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. So thank you for watching your UA properties.